ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి పంతొమ్మిదవ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ రాజమౌళితమము బ్రహ్మతాను రజస్సు సారసాక్షుడీవు సత్వగుణము కలుగువారలనుచు తెలిసెరా గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ ఆ రాజమౌళితమము రాజమౌళితమము బ్రహ్మతాను రజస్సు సారసాక్షుడీవు సారసాక్షుడీవు సత్వగుణము కలుగువారలనుచు తెలిసెరా గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఓం నమో వెంకటేశాయ. స్వామి దేవదేవ విమల దివ్యనామ వెంకటేశ. రాజమౌళి తమము బ్రహ్మ తాను రజస్సు పద్మం వంటి నేత్రములు కలిగిన సారసాక్షుడీవు సత్వగుణము కలుగువారలనుచు తెలిసెరా. ఈ లోకములో భక్తులెల్లరకు సకల జీవరాశులకు అజ్ఞానమును పారద్రోలే తమోగుణాన్ని ఆనచి ఒక రకమైన త్రొక్కిపట్టి పరమశివుడు తమమును నియంత్రించువాడని, బ్రహ్మ తాను రజస్సు ఈ మానవులలో జీవరాశులలో ఉన్న ఆ రజస్సు ఆ గుణాన్ని ఎట్లా నియంత్రించాలా అనేదానికి ఆ రజస్ ఆ రజోగుణాన్ని ఆ రకంగా పద్మం వంటి నేత్రములు కలిగిన ఓ శ్రీమన్నారాయణ నీవు సత్వగుణము, ఈ గుణాలను భక్తులలో కలిగించువారు అని అందరికీ తెలిసిన తెలిసినటువంటి తెలియజేసినటువంటి త్రిమూర్తులు మీరు.
మరి పరమశివుడు ఆ తమో గుణాన్ని పారద్రోలుతూ ఉన్నాడు. బ్రహ్మదేవుడు రజోగుణాన్ని ఎట్లా మానవులలో ఈ అసూయ, ఈర్ష్య, ద్వేషాలను నియంత్రించి ఒక రకమైన వారిలో ఉన్నటువంటి హావభావాలను ఒక రకమైన వీటన్నిటినీ నియంత్రించి వారికి ఆ రకంగా శాంతిని కలిగించుటలో బ్రహ్మ. మరి పరమ సాత్విక గుణాన్ని కలిగిస్తూ సాధుప్రాయమైన గుణాలతో ప్రేమ, మానవీయ గుణం ప్రతి జీవరాశిలో ఉండాలని మానవీయ కోణాన్ని నిర్దేశిస్తున్న సారసాక్షుడీవు సత్వగుణము. ఈ మూడు గుణాలు అందరిలో కలు వి కలుగు వారలనుచు కలిగి ఆ విధంగా అందరికీ తెలిసే కదా, తెలిపితిరి కదా ఓ స్వామి. త్రిమూర్తులైన మీలో అందరూ ఆ రకంగా ఈ తమో గుణాన్ని వదలాలని, రజోగుణాన్ని ఉండవలసిన తీరులో ఉండకూడని పద్ధతిలో ఏ విధంగా ఉండకూడదో నిర్దేశించిన ఆ బ్రహ్మ, మరి పరమశివుడు ఆ అజ్ఞానాంధకారాన్ని పారదోలడంలో మరి ఉండవలసిన సాత్విక గుణము, సత్వగుణము అసలు ఉండవలసిన విశేషమైన గుణమని శ్రీమన్నారాయణ నీవే తెలుపుటకు ఈ మూడు గుణాలు త్రిమూర్తులైనటువంటి మీ ద్వారా కలుగువారలనుచు తెలిసరా గోవింద అని అందరూ స్తుతించే విధంగా అందరికీ దివ్య దర్శన భాగ్యము నీలో చూసుకొని ఆనందిస్తున్నా కలియుగ వాసులకు శ్రీనివాస గోవిందుడవు స్వామి. ఓ విమల దివ్యనామ వెంకటేశ, ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద. భక్తవర్యులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.